మోసుకునే ఉన్నాడు కంపెనీస్ నిద్రపోతున్నాడు ఏంటి కళ్ళు మూసుకొని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు అవునా అబ్బా రామ్ ప్రసాదు నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి కరెక్ట్ సార్ కరెక్ట్ ఏంటి సార్ అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్పవు గురుజీ అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటికెందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపోలైపోతుంది నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం పడి వెళితే అక్కడ తాళం వేసి ఉంటుంది మరో కఠోరమైన నిజమేమిటంటే నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచెళ్ళిపోతున్నా ఎవరితోన తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయక్రమణ సార్ ఇదయ్యా రాంప్రసాదు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు అలవాటు అయిపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమో వెంకటేశ్వరరావు కులాసేనా శుభవార్త చెబుదావని పిలిపించాను ఏంటి గురుజీ నీకు శుక్రమహాదశ ప్రారంభం అవబోతున్నా అంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా మేమందరికీ టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురుజీ అదే మరి ఇప్పుడు బిల్ల పంట నుంచి బీట్ చివరి వరకు అందరికి నెత్తి టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం టోపీ పెట్టుకుంటారు గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబీసీడీలు చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తుంది మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు మమ్మల్ని ఏమీ వెయిట్ చేయండి కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి పట్టుకుంటు అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాక ఏ సపోర్ట్ చేసుకుంటాం అన్నట్టు అప్పంటే గుర్తొచ్చింది అప్పు మీద మీ అభిప్రాయం అండి గురుజీ ఏంట్రా ఇంద నుంచి మన టైం బాగుందిరా ఎవర ఉద్యోగాలు ఇస్తారమ్మన్నాడు చూసారా చదువురా చెప్పింది నిజమే మరి శుక్రమార్ మొదలైంది ఇంతకీ ఎవరా మహానుభావుడు నమస్తే అయినా నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది పదండి పట్టేద్దాం

చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా ఏ ప్రిఫర్ చేస్తాను ప్యాట్ కంటే తక్కువ ఉంటది కదా కూడా ఇదే ఫాలో ఇంతకీ మీకు స్టీల్ ప్లాంటా షిప్ యార్డా ఏడా జింకా బంకా హెచ్పిసిఎల్ హెచ్పిసిఎల్ ఇవన్నీ దేనికి సార్ దేనికి ఏంటి ఉద్యోగం చేయడానికి మీకు ఇందులో కావాలో చెప్పండి ఏంటయ్యా డిస్కషన్స్ మాకి ఛాన్స్ ఉంటాయి అనుకోలేదు మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవుట్ కొంచెం టైం పట్టింది అదే అదే జేసీ గారు టోబుల్ పెట్టుకుని ఉద్యోగం అన్నారు వీటిలో టోబుల్ పెట్టుకునే జాబ్లు ఎక్కడ ఉన్నాయండి అన్నింటిలోనే ఉంటాయి వాటిలో కూడా ఉంటాయి వాచ్మెన్ ఉద్యోగం కావాలా ఇంత మీరు అనే జాబ్ లేండి సార్ నేను చెప్పేది టోబుల్ పెట్టుకుని

అందరికీ ఒక చోట ఇప్పించండి సార్ కలిసి పని చేసుకుంటాం జీతం ఎంత అండి థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకు ఇచ్చే జీతం అంటే తిరిగి ఇవ్వలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాట్యుటీ పిఎఫ్ సిఎఫ్ నువ్వు యాక్ట్ చేస్తావా భగవాన్ జీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచోడని అని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తదా నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వల్ల కారం తీసుకుంటాం అపార్థం పొజిషన్ లేదండి బాబు నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీరు నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు రా డబుల్ విషయంలో అసలు నాన్నగారు మీరు అలా అంటా భావ్యం కాదు ఏదో జేసీ గారు సిఫార్సు వల్ల శని గారు సైడ్ అయ్యి శుక్రవారం తీసి మొదలైంది ఉద్యోగం దానంతటి అదే వెతుకుంటూ వచ్చింది అందుకని ఏం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా జీతం ముప్పై వేలు నెలల ప్రమోషన్లు సిఎఫ్ లు డిఎఫ్ లు పిఎఫ్ లు బిఎఫ్ లు ఇవన్నీ నువ్వు చదివి చదువుకే అబ్బాయి దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర మహాదశ అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి వాడన్నా ప్రతి దాన్ని ఇలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్షల లక్షలు పోస్ట్ చదివించారు అమ్మా నువ్వు లేని పోనీ పెట్టుకో లక్షలు ఎక్కడైనా ఊరుకోరా మాట వరుసే ఒక పాతికి వేలిస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరూ షీల్ బ్యాండ్ షిఫ్ట్ చేస్తానే ఓకే నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి సర్లే ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే కష్టం కానీ నాకు ఎనటి హోండా అమ్మాలి నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ ఇవ్వండి భగవాన్జీ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లా ఉన్నారు చూడటానికి అలా కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్రంలో మీకు తెలియదు కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాక పెట్టకండి రే ఆ గోల్సివరా తొందరగా ఎవరా ఆయన కోపం వస్తుంది ఇది తీసుకోండి తీసుకోండి ప్లీజ్ భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వరరావు గారు ఎందుకో మోసాన్ని భరించలేను అది నా బలహీన ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్ చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడ నుంచి వేగం పుంజుకుంటాయి ఎవరు క్లోజ్ క్లోజ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ సరే సరే నువ్వు నేను మాట్లాడతా సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితుడు ఉన్నందుకు గర్వపడుతున్నావు సరే ఏంటి సంగతి ఏముంది మా అపాయింట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం ఈ రోజు గురుబౌరణి మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సింది అందనట్లేదు ఏంటది ఏంటి ఒక్కోడు పాతిక వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వటం కూడా నేర మీ భగవాన్ గారు ఒక ఫోర్ మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒట్టిమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండింగ్ రికార్డ్ తక్కువే నా గోల్ చెలుగు లాగేస్తాడు వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలన్నా బంక్ లో కావాలన్నా స్టీల్ ప్లాంట్ లో కావాలన్నా షిప్ యార్డ్ లో కావాలన్నా అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందాం ఇబ్బంది ఏమీ లేదు ఆఫ్రేష్ యార్డ్ లో కావాలన్నా అవి గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోటలు ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించు ఎంట పడుతున్నారు నువ్వు టచ్ లో ખા�ીએ ખા�ાા మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్ పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయి వదలకండి సార్ కాలు పట్టుకోవాల్సి వస్తుంది రాగరాక వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారు ఎప్పుడు ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ సార్ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవుతుంది అలాగే సార్ ఆల్ ది బెస్ట్ రే ఈ పరీక్షల్లో సమాధానాలని ఏబీసీడీలోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒక కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏబీసీడీ తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింటిలో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారిని ఏబీసీడీలు వస్తే ఎస్ఎల్ అయిపోతాం అని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేవం ఆంజనేయ స్వామి వేసుకో నెక్స్ట్ పొలిటీషియన్ వాజ్పేయి ఏబిసి ఏబిసిడీలో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు సిఎస్కో నీకు ఇష్టం క్రికెట్ రావడరా మిస్టర్ డిపెండబుల్ ఆడేవాడురా ఓ నీ క్రికెట్లో నా విజ్ఞాన ప్రదర్శనలో వద్దు డిఎస్కో వేసేవా ఆ నీకు ఇష్టమైన నటుడు నాలకృష్ణ సమర్ సుమ్మారెడ్డిలో డీటెయిల్స్ వద్దు డిఎస్కో అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏబీసిడీలు బాగా బట్టి పట్టండి అందరూ ఏవే ఆన్షన్లు రాయాలి మునుకుదా అందరూ కలిసి మునుకుదాం అయినా గురువారం పాటు గురుమేట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం అని చేద్దాం మిగిలినది వదిలేద్దాం ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా అందుకే ఫాస్ట్ వాళ్ళ వాళ్ళు నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం గల మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తా వస్తా మికి మికి अरे अरे మనం రా మరి అనుకోనంత ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యావు

అదే వెళ్ళి ఆయన కాళ్ళ మీ స్వామి మీరు మామూలు మనుషులు కా స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్న అలాగే జరిగింది ఏపీసీడీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకోవడం ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాల అలా మూవ్ చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు ఎల్లరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు కొంతకాలం బ్రహ్మచర్యం తప్పిప్పుడప్పుడే తొందరగా ఉందిలేండి మేము బయలుదేరుతాం స్వామి మిక్సల్ టచ్ లో ఉంటాం

బేసి సంఖ్య అర్థమైంది కోప్పర్ గారు గురూజీ ఇక నాలుగు లోనే ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నంబర్ కదా ఇక నాలుగకిస్తావు ఏడ్ అంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ కడిగను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటార మీ రాశి రిచ్ ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురూజీ దెక్కొదనన పదనే తెలుసా భలే వారు సార్ నిప్పు నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు ఆడిపోతుంది చెట్టు పేరుంది మంచి పేరుంది

ట్రై మీరు ట్రై చేస్తారన్నారంటే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈశాన్యం ఎటువైపోయిన్ బాబు మళ్ళీ ఏమిటి వెంకి ఏం లేదు గురుజీ ఈ ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్‌క్యూజ్ మీ హ్ ఎవడది నీ నెంబర్లు ఎంత నోటీసివా 패సెంజర్ని మేము పాసెంజర్లేమే దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్ ఇస్ యు సీట్ నంబర్ అసలు ఈట్ నంబర్ తో నీకేంటై బనే अरे सीट ना दे రా కూర్చో రా కూచ రామాయన కూచరా ఐ యామ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డీసీ సీఈఓ సోని సొల్యూషన్స్ ఐ వెంకీ సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్ గాడుతున్నాను మీ బెడ్ నెంబర్లు ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి బీసీ గారు డిసైడ్ చేసుకున్నాక ఇస్తా అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను ఇది నా బర్త్ డే మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల లేట్ అయింది సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు వస్తే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ వస్తే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశా సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చుంటాను బై నా గురించి పరిచయం లేదు ఐఎం గజాల ఫ్రం వాషింగ్టన్ దీసి ఆరోత్ బరే వెంక అదే అక్కడ బలే ఆంటీ ఉందిరాచున్నా పదండ్రసగాలి మనకేంటి అనవసరంగా కో కో కావాలి పొద్దు బాబు మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్ దీంట్లో విషం ఉంది మరి ఎందుకు తాగిపోతున్నా పసిపిల్లాడి అడుగుతుంటే పంకలు చెప్తారా ఇవ్వండి పిల్ల దగ్గర కూడ లాగేస్తారా మీరు మనిషిలా తాగితే ఏమైనా ఉందా ఇది చెప్పని వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారండి ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి చెప్తా రెండు మీ బ్యాగ్ మీ బ్యాగ్ నంబర్ ఫిఫ్టీ టూ రండి రండి రెంట్ రండి ఒక్క గారు ఒక చేయండి అరే మీ నెంబర్ ఏమన్నారు ఫిఫ్టీ రండి ఏమా ఇంగ్లీష్లో మాట్లాడడం కాదు నీ సీట్లో కూర్చో రండి మీరు కూర్చోండి చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని విధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు వీడేదోనాడు తెలియదు మారే సార్ గోదావరి ఈరోజే బయలుదేరుతాను ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారు రాలేదు రాలేదు అంకుల్ రాలేదా కంగారు పడకండి ఇలాంటి నాన్నగారు ఏం చేస్తున్నారు ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా ఏం చేస్తున్నారని ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే మోహన్ అనమాట రండి సార్ రండి చేయలేండి సార్ రండి సార్ రండి రండి జరగమ్మా కూర్చోండి ఏం పర్వాలేదు అంతా మన మంచిగా మేగురే సైయనేక చాలా కంగారు పడ్డారండి నీకు మా అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు కంగారుపడకండి చాట్ లో చూసాను ఎవరు ఎవరు ఇక్కడ చైన్ లాగింది ఇదిగో ఇతనే this guy hey గాయకి ఎనొట గోప పగిలిపోద్ది నువ్వా చైన్ లాగింది నిన్ను నమ్మి షిట్ నాగరాజ్ గారు నేనేదో మై పెళ్ళో మైళ్ళో కోసం అన్నట్టు ఫీల్ అవుతారే ఏంటండి ఆ పెద్దన బయట నుపడే కాబట్టి చైన్ లాగసొచ్చింది సార్ సార్ మా నాన్న కోసం చైన్ లాగారు ఎవరి కోసం చైన్ లైన ఫైన్ కట్టాల్సింది